So hi friends, welcome back to our channel. So friends, మనకు కంప్లీట్గా సో ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి సో లేటెస్ట్గా అయితే మనకైతే సో ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో అదంటే అంటే మనకు కంప్లీట్గా సో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో సో వారికి సో సంబంధించి సో సర్వేయర్ వాళ్ళకి శాంక్షన్ చేయనటువంటి ఇల్లు కావచ్చు, మీ ఇంటికి సర్వేయర్కు రాని వాళ్ళు కావచ్చు, అలాగే కొత్తగా ఇల్లు కట్టుకోవాలి అనుకున్న వాళ్ళు కావచ్చు, అలాగే మీకు లీస్ట్లో పేరు రాని వాళ్ళు కావచ్చు, కంప్లీట్గా వారి కోసం సో ప్రభుత్వం అయితే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది అనమాట. సో ఒక టోల్ ఫ్రీ నంబర్ అయితే తీసుకురావడం జరిగింది. సో ఈ టోల్ ఫ్రీ నంబర్ ద్వారా మీరు కంప్లీట్గా సో ఎవరికైతే ఇల్లు రాలేదో, అలాగే కొత్తగా ఇల్లు కట్టుకోవాలి అనుకుంటున్నారో, ఎవరైతే మీ దగ్గరలో ఉన్నటువంటి సో సెక్రటరీ కావచ్చు, సో మీకు కంప్లీట్గా సో సర్వేకు రాలేదు, మీకు సంబంధించి సో ఇల్లు ఉందా లేదా, మీరు ఇల్లు కట్టుకుంటారా, సో మీకు ఎన్ని స్క్వేర్లు ఇల్లు ఉంది, సో ఏంటి మీరు కంప్లీట్గా సో మీరు ఒంటరి మహిళనా లేదా, మీకు వాటికి సంబంధించి వివరాలు తీసుకొని మీ దగ్గరికి రాకపోతే సో మీరు ఈ నంబర్కి కాల్ చేయాలన్నమాట. సో ఆ నంబర్ కూడా నేను ఇక్కడ స్క్రీన్ పైన సో ప్రొవైడ్ చేస్తాను. ఆ నంబర్కి ఒకసారి కాల్ చేశారనుకోండి కంప్లీట్గా సో కాల్ చేస్తే సో మనకు పొంగులేటి శ్రీనివాసరావు అలాగే అక్కడ ఒక టీం అయితే ఏర్పాటు చేయడం జరిగిందనమాట. సో హయత్ నగర్లో ఒక టీం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సో మీరు ఆ నంబర్కి కాల్ చేసి డైరెక్ట్గా వాళ్ళకైతే కలుస్తుంది. టైమింగ్ వచ్చేసి మార్నింగ్ సెవెన్ నుంచి evening night nine o'clock వరకు మీరు కాల్ చేయొచ్చు అనమాట. సో మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, సో మీరు ఇల్లు స్టార్ట్ చేశారు, సో బేస్మెంట్ లెవెల్ కంప్లీట్ అయిపోయింది, సో మీకు అమౌంట్ రావాలి. సో అమౌంట్ రావాలి కాబట్టి సో మధ్యవర్తి ఎవరు కూడా తినకుండా, సో ఎలాంటి అవకతవకలు లేకుండా డైరెక్ట్గా పేమెంట్ మీ ఖాతాలోనే పడేటట్టు సో అలాంటి సౌకర్యాన్ని సో ఈ టోల్ ఫ్రీ నంబర్ ద్వారా మీరు వాళ్ళకు కాల్ చేస్తే సో ఎవరికి డబ్బు పోకుండా మీ ఖాతాకే వచ్చేటట్టు వాళ్ళైతే మీకు ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో మెయిన్గా దీని యొక్క ఉద్దేశం ఏంటంటే సో ఎందుకు తీసుకొచ్చారంటే చూడండి, సో ఇలాంటి సో ఎలాంటి తప్పులు జరగకుండా సో మీకు సంబంధించిన బేస్మెంట్ లెవెల్ పేమెంట్స్ కావచ్చు, అలాగే మీ ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించిన ఎలాంటి సమస్యలు కావచ్చు, సో వెంటనే మీరు ఈ నంబర్కి కాల్ చేసి పరిష్కరించుకోవచ్చు అనమాట. సో అలాగే సో ఈ నంబర్కి మీరు కాల్ చేస్తే డైరెక్ట్గా టీం వాళ్ళైతే మాట్లాడతారో. సో మీకు ఎవరైతే మీకు గ్రామ పంచాయతీ సంబంధించి సెక్రటరీ రాలేదో కంప్లీట్గా సో మీరు కాల్ చేస్తే సో వాళ్ళు కంప్లీట్గా మీకు సంబంధించిన గ్రామ పంచాయతీ సెక్రటరీ కాల్ చేయడం జరుగుతుంది. సో ఫలానా మీ పేరు అడ్రస్ డీటెయిల్స్ తీసుకోవడం జరుగుతుంది అనమాట ఫోన్ నెంబర్తో పాటు. సో ఫలానా వాళ్ళకు చెప్తే వాళ్ళు వచ్చి సర్వే చేసి మీకు సంబంధించి సో ఇల్లు కట్టుకోవడానికి శాంక్షన్ అయితే చేస్తారన్నమాట. సో ఇలాంటి సదుపాయం మనకైతే సో కంప్లీట్గా మనకు ఒక హెల్ప్ డెస్క్ అంటే మనకు ఒక టోల్ ఫ్రీ నెంబర్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. సో వాటికి సంబంధించి నేను నెక్స్ట్ సో ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ సంబంధించిన ఒక వీడియో కూడా చేస్తాను. ఈ షార్ట్ వీడియో కాబట్టి అందులో టోటల్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో నెక్స్ట్ వీడియో కూడా చేస్తాను. ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. సో మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thanks for watching this video. Jai Hind.